ఓం శ్రీ గురుభ్యో నమః. ప్రియమైన ఆత్మబంధువులారా, ఈ వీడియోలో మానవుడు కలి ప్రభావాన్ని తగ్గించుకోవాలి అంటే ఏం చేయాలనేటువంటి విషయం గురించి సమయాన్ని బట్టి పరమేశ్వరరాజు తెలియజేసిన మట్టుకి నిమిత్త మాత్రంగా తెలిపేటువంటి ప్రయత్నాన్ని చేస్తాను. మనకు యుగాలు నాలుగు. మొదటిది సత్యయుగం, రెండోది త్రేతాయుగం, మూడోది ద్వాపరయుగం, నాలుగోది కలియుగం. ఈ నాలుగు యుగాలని కలిపి ఒక మన్వంతరం అంటారు. ఇలాంటివి ఇప్పటికీ 26 మన్వంతరాలు పూర్తయ్యాయి. 27వ మన్వంతరం. దీనిని వైవస్వత మనువులు పరిపాలిస్తున్నారు కాబట్టి వైవస్వత మన్వంతరం అంటారు. ఈ మన్వంతరంలో ఇప్పటి వరకు సత్య, త్రేత, ద్వాపర యుగాలు గడిచాయి. ప్రస్తుతం నడుస్తున్నటువంటి కలియుగం 4 పాదాలు. ఇప్పుడు ప్రథమ పాదం నడుస్తోంది. ఇంకా ఇది కాకుండా కలియుగం 3 పాదాలు మిగిలింది. ఈ కలి ప్రభావం అనేటువంటిది మానవుడిపై చాలా దారుణంగా ఉంటుంది. ఈ ప్రభావం వల్లనే మానవుడు జూదం, మద్యపానం, మాంసం, మగువ ఇలా చెప్పుకుంటూ పోతే ఒకటి కాదు రెండు కాదు, ఎన్నో రకాలైనటువంటి ప్రలోభాలకు లోనై వ్యసనపరుడై తాను నశించడమే కాకుండా తన తోటి వారు కూడా నశించేలాగా చేతులారా జీవితాన్ని నాశనం చేసుకుంటున్నాడు. అయితే మరి ఈ సమస్యకు పరిష్కార మార్గం అనేటువంటిది లేదా? కలిపురుషుడి యొక్క ప్రభావానికి లోనై మానవుడు అధోగతి పాలవ్వాల్సిందేనా? ఈ సందేహాలు మనం వెంటాడతాయి కదా. ఈ ప్రశ్నలన్నింటికీ సమాధానం ఏమిటంటే, where is a problem there is a solution. ఎక్కడైతే సమస్య ఉందో అక్కడే దానికి పరిష్కారం ఉంది. మానవుడు కలి ప్రభావానికి లోనవ్వకుండా ఉండాలి అంటే ధర్మాన్ని ఆచరించాలి, తనకు ఉన్నదాంతో తృప్తి పడాలి, కష్టపడి పనిచేయాలి, అధర్మానికి పాల్పడకూడదు, పరుల సొమ్మును ఆశించకూడదు, వ్యసనాలకి లోను కాకూడదు, దాన ధర్మాలు, యజ్ఞయాగాది క్రతువులు, తీర్థయాత్రలు వంటివి చెయ్యాలి, పురాణాది ఇతిహాస గ్రంథాలను పఠిస్తూ ఉండాలి, జీవహింస పనికిరాదు, తన కుటుంబ బాధ్యతలు తను మర్చిపోకూడదు, శ్రాద్ధ కర్మల్ని మానకూడదు. ఈ విధంగా ధర్మంగా జీవిస్తూ అర్ధకామాలను విడిచిపెట్టి కర్కోటకస్య నాగస్య దమయంత్యాలస్య చ ఋతుపర్ణస్య రాజస్య కీర్తినం కలినాశనం అనేటువంటి శ్లోకాన్ని కుదిరితే నలదమయంతుడి యొక్క చరిత్రని అవకాశం ఉన్నప్పుడల్లా పఠించుకుంటూ ఎవరైతే ఉన్నదాంతో తృప్తిగా జీవిస్తూ ఉంటారో వారికి కలి ప్రభావం తగ్గుతుంది. కావాలనో లేదా పొరపాటు వల్ల లేదా అవసరమనో చేసిన తర్వాత కర్మకు ఫలితం రాకుండా పోదు కదా. ఆ కర్మ యొక్క ఫలితాన్ని అనుభవించేటువంటి క్రమంలో ఏమవుతుందంటే, ఈ విధంగా జీవించినట్లయితే గొడ్డలతో పోయేది గోటితో పోతుంది. అంటే కలి ప్రభావం తగ్గుతుంది. అయితే ఈ కలి ప్రభావానికి లోనై కర్మ ప్రారబ్ధాన్ని అనుభవించవలసి వచ్చి తాను మరణిస్తానని తెలిసినా చిరునవ్వుతో మరణాన్ని స్వాగతించినటువంటి ఒక మహారాజు ఉన్నాడు. మహారాజు ఎవరు అనేటువంటి విషయం గురించి, ఆయనపై కలి ప్రభావం ఏ విధంగా పడిందనేటువంటి విషయం గురించి కూడా సమయాన్ని బట్టి దీనికి అనుసంధానంగా రాబోయేటువంటి మరొక వీడియో తెలిపేటువంటి ప్రయత్నాన్ని చేస్తారు. దానిని కూడా తిలకించండి. లోకా సమస్త సుఖినో భవంతు. స్వస్తి.